హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను Debora Kitchenలో నేను ఏం చేస్తున్నానంటే, నేను మునిగాకు పప్పు చేస్తున్నా. మునిగాకు కందిపప్పు వేసుకొని చేస్తే చాలా సూపర్గా ఉంటుంది. ఇది మునిగాకు ఏంటంటే మన హెల్త్కు చాలా మంచివి, ఎన్నో పోషకాలు ఉంటాయి మునిగాకులో. థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైనా ఎవరైనా ఇది తినాలి. చాలా పోషకాలు ఉంటాయి, చాలా మంచిది. కంటి చూపుకు అన్నిటికీ చాలా మంచిది ఇది. ఈ రోజైతే నేను మునిగాకు పప్పు చేస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పప్పు ఏ విధానంగా చేయాలో నేను చూపిస్తాను ఇప్పుడు చూడండి, ఓకేనా? ఇప్పుడు కందిపప్పు అయితే ఒక కప్పు కందిపప్పు కడుక్కున్నా నేను. కందిపప్పు కడిగేసుకొని ఇగో ఇలా మట్టి కుండలో పెట్టిన, కట్టెల పొయ్యి మీద చేస్తున్నా ఈరోజు పప్పు. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కట్టెల పొయ్యి మీద అయితే నేను కందిపప్పు పెట్టిన. ఇప్పుడు కట్టెలు పెట్టి చేస్తున్నాను నేను కట్టెల మీద. ఇంకో కట్టెల మీదనే పెట్టిన చూడండి. ఇది ఉడికేంత వరకు మనం వెయిట్ చేద్దాం. ఇలా ఏమేమి వేయాలో అన్నీ చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు పప్పు అయితే ఉడుకుతుంది ఇట్లా మంచిగా. ఇట్లా ఇది ఇంకో కొంచెం ఉడికితే ఇట్లా పలక అయిపోయింది. దీంట్లో మనం అవన్నీ వేసుకుందాం, ఏమేమైతే వేయాలో అవన్నీ చూపిస్తాను చూడండి. ఇవైతే ఒక రెండు మూడు టమాటాలు వేస్తున్నా, చిన్న చిన్న టమాటాలు అనమాట. ఒక చిన్న టమాటాలు ఇవి ఒక ఐదారు కోసుకున్నాం. ఇందులో అయితే ఒక చెంచా ఇది ఏంది జీలకర్ర వేసిన, రెండు ఉల్లిగడ్డలు, ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఇవన్నీ కలిసి ఇందులో వేసేసుకుందాం మనము. పచ్చి జీలకర్ర వేసుకోవాలి, చాలా బాగుంటుంది. చింతపండు ఇవి ఉన్నాయి, ఇవి తర్వాత చూపిస్తే. ఇవైతే బాగా ఉడకాలి, ఇవైతే మంచిగా ఉడికిపోవాలి దీంతో. ఫ్రెండ్స్ ఇప్పుడు పప్పు అయితే మొత్తం టమాటా ఇవన్నీ మొత్తం ఉడికిపోయినాయి కదా. మనం ఇందులో ఏం వేసుకుందామంటే కొంచెం అంతా పసుపు వేసుకోవాలి. కూరకి ఎంత కావాలో అంత పసుపు వేసుకోవాలి. ఒక చెంచా కారం వేసుకోవాలి, కారం కంపల్సరీ. పచ్చిమిర్చి వేసిన ఒక ఐదారు ఎల్లిగడ్డలు వేస్తున్నా నేను, బాగుంటుంది ఎల్లిగడ్డలు. ఉప్పు కొంచెం అంతా ఉప్పు వేస్తున్నా. తర్వాత కొంచెం అంతా నూనె వేసుకోవాలి. నూనె వేసుకుంటే కొంచెం తొందరగా అది మనం ఆకేస్తాం కదా, పసరాసన రాకుండా బాగుంటుంది అనమాట. ఇవన్నీ వేసి ఇట్లా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి కూడా అంతా మొత్తం ఇవో కలిసిపోయినాయి. మనం ఇలా ఏం చేద్దామంటే ఇప్పుడు ఏదైతే మనము ఆకు కడిగి పెట్టుకున్నామో మునిగాకు, మునిగాకు ఇగో ఇది ఫ్రెష్గా ఉంది. ఇది మా షాప్లోది అనమాట మునిగాకు. ఈ మునిగాకు అంతా లేసేసుకోవాలి. ఈరోజు మన షాప్లో కనిపించిందని తీసుకొచ్చిన, వీడియో చేయాలి, బాగుంటుంది. ఎందుకంటే ఇది మంచి పోషకాలకు సంబంధించింది కదా, అందరికీ తెలుసు మునిగాకు, ఎవరైనా ప్రతి ఒక్కరు తెలుసు. కానీ నేను చేస్తున్నాను అనమాట మునిగాకు, మళ్ళీ మీకు గుర్తు చేస్తాను అనమాట. మునిగాకు తినాలి, అందరం అందరం ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి గుర్తు చేస్తున్నా. మునిగాకు తెలియని వాళ్ళంటే ఎవరూ లేరు, కానీ మర్చిపోయిన వాళ్ళకు మునిగాకు తినాలని జ్ఞాపకం చేస్తున్నాను అనమాట. ఇట్లా మునిగాకు అంటే మొత్తం ఉడికిపోవాలి.
ఇప్పుడైతే నేను చింతపండు నీళ్ళలో నానబెట్టుకొని పెట్టుకున్నా. అయితే ఇది మనకి ఏంటంటే చింతపండు కంపల్సరీ వేసుకోవాలి. చింతపండు కూడా ఇలానే వేసేస్తున్నాను నేను. చింతపండు వేస్తే ఏంటంటే మనకు పులుపు మాత్రం బాగుంటుంది అనమాట వేసుకుంటే. ఓకేనా? ఈ పప్పు, మునిగాకు, చింతపండు ఇవన్నీ మొత్తం ఉడికిపోయిన తర్వాత మంచిగా రుబ్బుకొని పోపు పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు పప్పు అయితే మెత్తగా ఉడికిపోయినాయి. ఆకు అంతా మొత్తం ఇది ఏంటంటే మునగాకు కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టుకొని మనం మంచిగా మెత్తగా రుబ్బుకుందాం పప్పు గుత్తితోటి. పప్పు గుత్తితో రుబ్బుకొని అలాగే మనం మంచిగా పోపు కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టేది కూడా చూపిస్తా, ఓకేనా? దించుతున్న పక్కన పెడుతున్నా. ఇప్పుడైతే దించి పక్కన పెట్టినాను కదా. ఇప్పుడు ఈ పప్పు అయితే మంచిగా రుబ్బేసుకుందాం. పప్పు గుత్తితో ఇట్లా రుబ్బేసుకోవాలి మంచిగా మెత్తగా. ఇది మాకు ఇక్కడ నేను మట్టి అంతా కనిపిస్తుంది కదా పక్కన, ఇది కట్టెల పొయ్యి పెట్టే ప్లేస్ అనమాట. ఇది మేము కట్టెల పొయ్యి పెడతాం ఇక్కడ. ఈ పైన మేము అన్ని చెట్లు పెట్టుకుని ఉంటాం అనమాట. ఈ చెట్లది స్థలం అనమాట. ఇక్కడ కట్టెల పొయ్యి పెట్టేసి నేను ఇక్కడే చేస్తుంటా కట్టెల పొయ్యి పెట్టినప్పుడల్లా. ఇలా మెత్తగా రుబ్బేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పోపు వేసేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే ఇది కడాయి పెట్టుకొని కడాయిలో నూనె పోసి పెట్టిన అందులో మనం జీలకర్ర ఆవాలు వేసుకుందాం. తర్వాత ఎండుమిర్చి ఎండుమిర్చి వేస్తున్నా, ఎల్లిగడ్డలు, కొంచెం అంతా కరివేపాకు, ఇంగువ ఉంటే ఇంగువ వేసుకోవచ్చు. ఇంగువ అయితే నా దగ్గర ఈ రోజు లేదు ఇంగువ. ఇగో ఇలా అయితే మొత్తం పోపు అయితే ఇలా పెట్టేసినాను. ఈ పోపు మనం అందులో వేసేద్దాం. పప్పు ఏదైతే రుబ్బుకున్నామో అందులో వేసేసుకుందాం. ఫ్రెండ్స్, పోపు అయితే ఏది పెట్టుకున్నామో ఇది పోపు అయితే మొత్తం ఇందులో వేసేస్తున్నాను నేను. పోపు వేసేసి ఇలా కలిపేసుకోవాలి. కొంచెం అంతా కొత్తిమీర చల్లు వేసుకుంటే అయిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం అయితే కొత్తిమీర వేసేస్తున్నా. కొత్తిమీర వేసేసుకొని ఇట్లా కలిపేసి వేసుకుంటున్నా. ఎంత టేస్ట్గా ఉందంటే చాలా చాలా టేస్ట్గా ఉంది పప్పు. ఏంటంటే మనం మునగపప్పులో ఇవన్నీ వేసుకున్నాం కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో గిట్లా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా healthyfood అనమాట ఇది. ఓకేనా? మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఎంత బాగుంది చూడండి, మట్టి కుండలో మనం కట్టెల పొయ్యి చేసినాం కదా, చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని ఒక ఆమ్లెట్, ఒక పాపడ అవి పెట్టుకొని తినాలి కానీ సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.